తేగల సీజన్ అయితే అయిపోతుంది. ఇంక ఇలా వదిలేస్తే ఇవి పాడైపోతాయి అన్నమాట. చూడండి తేగలు అనేది పుట్టగొడుగుల్లో ఎలా ఉన్నాయో. హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. చూసారా, నేనైతే కుక్క పిల్లలు ఏదో ఇసుక వెనక్కి తోస్తున్నట్టు నేనైతే ఇసుక అయితే వెనక్కి తోస్తున్నాను. ఎందుకంటే తేగలు ఇలాగే తోవాలన్నమాట. అంతకుముందు తేగలు తవ్వినప్పుడు మట్టి తోసి వదిలేసాను. అదంతా తీసి ఇప్పుడైతే మళ్ళీ నేను తేగలు తోవడం ప్రారంభించాలన్నమాట. ఇవి మోసి మట్టి వేసి ఇవన్నీ చేసి మళ్ళీ ఈ తేగలు వచ్చే వరకు బోల్డ్ కష్టం. ఈసారి తేగలు మంచిగా అయితే ఊరలేదండి. ఎందుకంటే నేను అక్కడ వేసిన ప్లేస్ అయితే బాగాలేదు. ఎక్కువ రాయి పిక్కలు అయితే ఉన్నాయన్నమాట. చాలా చిన్నగా అయితే ఊరాయి. తేగలు బాగా ఊరాలంటే మనం మెత్తటి ప్లేస్లో వేయాలన్నమాట. అప్పుడైతే మనకి తేగలు అనేది మంచిగా వస్తాయి. సో ఇప్పుడైతే చాలా చిన్నగా ఉన్నాయి. చూసారా ఎలా పరిగెడుతుందో? ఇవి ఏమో అనవంట, మట్టి పాములంట. ఓరు బాబోయ్, చూడండి ఎలా పరిగెడుతుందో. ఫస్ట్ ఏమో జర్రిని కొడేశాను, ఇప్పుడేమో ఇవి. ఇంకా నేనైతే తేగలు తవ్వను. తేగలు తవ్వడం అంటే అంత ఈజీ కాదండి బాబు, చాలా కష్టం. తేగలు తవ్విన తర్వాత కొంత గడ్డి అయితే కోసుకొని వచ్చేస్తున్నాను. నాన్నైతే మొత్తం తవ్వి తీసుకొచ్చేయమన్నాడు, కానీ తవ్వలేకపోతున్నాను. అయితే గడ్డి మీద పెట్టుకున్నా అన్నమాట. కనబడుతున్నాయా? అదే ఆడవాళ్ళు ఏం చేస్తాం చెప్పండి, అంత గట్టి పని.